అనేది.
నా రూపాయి బిళ్ళ పోయిందండి.
మీ దగ్గర 5 రూపీస్ ఉన్నాయి, తీసుకోండి.
అంటే నేను బెగ్గర్లో కనిపిస్తున్నానా? అయ్యో నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరండి.
మరి రూపాయిని కూడా అంతగానం దాచుకునే అంత ఏముందా అని ఏం కొనుక్కోకుండా.
ఏం మీ బాయ్ ఫ్రెండ్ అవుతారా నన్ను? మీ కళ్ళేమన్నా
ఏడవకండి ఏడవకండి, ఏడద్దాం, ఎతుకుదాం ఎతుకుదాం, ఏడవకండి ఏడవకండి. ఈవినింగ్ వరకు ఎట్లా ఒకట్లా సెట్ చేద్దాం.
అంటే సాయంత్రం వరకు రూపాయి కోసం అంతే ఉండాలా? నేను కొంచెం వెతుకు ఉంచు, పట్టుంది ఎందుకు ఉంచు.
వెతుకుతున్నా అంటే అప్పుడు అప్పుడు నా రూపాయి బిళ్ళ దొబ్బేసిండు అంటే ఇప్పుడు నా మీద కేసు పెడతామని భయం అవుతుంది.
అయ్యో మీరేంటి ఇట్టు మెడికల్ తిరిగిపోతున్నావు? ఎక్స్క్యూజ్ మీ, అవి డబ్బులు పోయాయండి, కొంచెం వెతుకుతారా?
Yes please. ఎంత పోయినా మేడం?
పోయినాయండి, కనిపించట్లేదు. చాలాసేపటి నుంచి వెతుకుతున్నాను నేను ఇక్కడ.
ఎప్పుడే పోగొట్టుకున్నారా?
అవును, అందుకే ఇక్కడే వెతుకుతున్నా, కనిపించట్లేదండి. మీరు ఇప్పుడే వస్తున్నారా?
అంటే అవునవును, ఇప్పుడే వస్తున్నా లోపల నుంచి. అవునండి, ఇప్పుడే వస్తున్నా.
అంటే మీరు ఇంతకుముందు ఇక్కడికి ఏమన్నా వచ్చారా?
లేదు లేదు మేడం,
నా డబ్బులు పోయాయండి, కొంచెం వెతకండి.
అసలు ఎంత పోయినాయి అంటే చెప్తే దాన్ని బట్టి మేము చూడొచ్చు. అది పేపరా కాయిన్సా ఏంటి అనేది.
నా రూపాయి బిళ్ళ పోయిందండి.
రూపాయి బిల్ల కోసం ఇప్పుడు నా కాడ 5 రూపాయలు ఉన్నాయి, తీసుకోండి.
ఇదేంటయ్యా ఇద్యా? ఓయమ్మా.
మీ దగ్గర 5 రూపీస్ ఉన్నాయి, తీసుకోండి.
అంటే నేను బెగ్గర్లో కనిపిస్తున్నానా?
బెగ్గర్లా కనిపించడం ఏంటండి? ఆఫ్టర్ ఆల్ రూపాయి బిల్ల కోసం ఇంతసేపు వెతుకుతున్నారా?
అయ్యో కాదండి, మీరు 5 రూపాయలు ఇచ్చారు బాగానే ఉంది, కానీ నాకు నా రూపాయి బిళ్ళ కూడా కావాలి.
సర్లేండి, ఆ 1 రూపీకి పోయిన 1 రూపీకి 4 రూపీస్ యాడ్ చేసి ఇచ్చినగా ఉంచుకోండి.
అయ్యో అట్లా కాదు, నీ 5 రూపాయలు నాకేమొద్దు, ఇగో పట్టుకో. నా రూపాయి బిళ్ళ మీరే తీశారు కదా,
నేను ఎందుకు తెస్తా మేడం మీ రూపాయి బిల్ల?
అయితే మీరు ఇక్కడ ఎందుకు ఆగారు?
మీరు పిలిస్తేనే కదా నేను ఆగినా.
అవును నేనే పిలిచాను కదా, నాకు కొంచెం మతిమరుపు కూడా ఉంది. నా రూపాయి బిళ్ళ ఇక్కడే పోయిందంటారా?
సరే పోతే పోయిందిలేండి, ఇప్పుడైతే నేను ఇచ్చిన 5 రూపీస్ కూడా వద్దంటున్నారు కదా, చూడండి వెతికితే దొరుకుతుంది.
మరి నేనేదో అడుక్కుండే దానిలాగా నాకు 5 రూపాయలు ఎందుకు ఇస్తున్నారండి?
మరి ఆఫ్టర్
నేనేమైనా అమ్మా అని అడుక్కున్నానా?
ఆల్ 1 రూపీ కోసం వెతుకుతున్నారు కదా, అందుకనే ఇచ్చాను నేను.
ఏంటి ఆఫ్టర్ ఆల్ 1 రూపీనా? ఈ 1 రూపీ కోసం ఎంతమంది ఎన్ని కష్టాలు పడుతున్నారు నీకు తెలుసా?
నాకు అంత పెద్ద ఐడియా లేదు లేండి, ఎందుకంటే నా వర్క్స్ నాకు ఉంటాయి కాబట్టి నాకు అంత పెద్ద ఐడియా లేదు ఈ 1 రూపీస్ కోసం అంటే.
అయితే సరే వెళ్ళైతే నేనే ఎత్తుక్కుంటాను, అనవసరంగా ఆపినా నేను నిన్ను.
సర్లేండి, హెల్ప్ చేస్తాము.
అయ్యో ఆగు, వెళ్ళిపోతావా?
లేదు లేదు, హెల్ప్ చేస్తా, హెల్ప్ చేస్తా, తప్పకుండా హెల్ప్ చేస్తా.
హెల్ప్ చేస్తావా? అయితే వెతుకైతే నేను నిల్చుంటా.
అందులో ఈ 1 రూపీ ఆడపోయిందో ఏడని చూశాను, ఏడని ఎతికాను ఆ రూపాయి కోసం. అన్నీ రాళ్ళే ఉన్నాయి కింద.
మరి నా రూపాయి బిళ్ళ పోయిందండి, నేను చాలా రోజుల నుంచి దాచిపెట్టుకుంటున్నా నేను దాన్ని.
కొనుక్కొని తినడానికి కూడా కొనుక్కోవట్లేదు నేను.
అసలు అంతగానం ఏముంది ఆ రూపాయలు? అంతగానం ఏముంది ఆ రూపాయలు? ఏమన్నా మీ బాయ్ ఫ్రెండ్ ఇచ్చాడా ఏంటి?
అంతగానో అయ్యో నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరండి.
మరి రూపాయిని కూడా అంతగానం దాచుకునే అంత ఏముందా అని ఏం కొనుక్కోకుండా
ఏం మీరు బాయ్ ఫ్రెండ్ అవుతారా నన్ను?
అంత అదృష్టం లేదులేండి. మీలాంటి దేవతలకు బాయ్ ఫ్రెండ్ కావాలంటే కొంచెం ఒక రేంజ్ ఉండాలి మాలాంటి.
అయ్యయ్యో వేసేసిండు అమ్మా, ఈయన కూడా బిస్కెట్ వేసేసిండు. దేవతలంట. ఇంకా ఇందు సరిపోయింది. నా రూపాయి బిల్లు ఎక్కడుందో ఏమో, ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో.
అయినా మీలాంటి వాళ్ళకి రూపాయలతో ఏం అవసరం ఉంటుంది? ఆల్మోస్ట్ దేవతలకి నగలు, ఆడంబరాలు అలాంటివి ఉంటాయి కదా.
మీ కళ్ళేమన్నా
లేదు ఉన్నాయి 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 లేదు.
మింగినాయా? నగలు ఉన్నాయంట చూడండి, మెల్ల ఏమి లేదు, చేతికి ఏమి లేవు, ఏదో ఉంది తొక్కలో రింగ్ ఒకటి.
ఏమో సింపుల్ సిటీ కోసం అట్లా బయటకు వచ్చి, సింపుల్ సిటీ కోసం అట్లా బయటకు వచ్చారేమో తెలియదుగా మాకు.
అయ్యయ్యో ఇది మరీ బాగుందండి. అట్లా కాదు కానీ
ఇప్పుడు మీకు ఆ రూపాయే కావాలా? ఆ రూపాయి
అవును నాకు ఆ రూపాయే కావాలి.
ఏడకండి ఏడకండి, ఏడద్దాం, ఎతుకుదాం ఎతుకుదాం, ఏడవకండి ఏడవకండి. ఈవినింగ్ వరకు ఎట్లా ఒకట్లే. ఓ సరే సరే, ఏం కాదు, ఈవినింగ్ కల్లా ఎట్లా ఒకట్లు ఎతికి సెట్ చేద్దాంలేండి.
నాకు రూపాయి కావాలి అంటే సాయంత్రం వరకు రూపాయి కోసం అంతే ఉండాలా? నేను కొంచెం ఎత్తుకో, ఉంచు, పట్టుంది ఎందుకు ఉంచు.
ఎతుకుతున్నా అంటే అప్పుడు అప్పటి వరకు టైం స్పెండ్ అయ్యిదిగా మీతో అని చెప్పేసి.
టైం స్పెండ్ అవుతుందా? అంటే నాతో టైం పాస్ చేస్తారా మీరు?
టైం స్పెండ్ చేయడం కోసం ఇట్లా చూసి
మీరు ఇలా వెళ్తున్నారు కదా, ఎక్కడికి వెళ్తున్నారు?
నేను చిన్న వర్క్ మీద వెళ్తున్నాను.
కొంచెం దగ్గరకు రావచ్చు కదా, మరీ అంత దూరంగా ఉంటున్నావు బా.
మీరు కొంచెం, నేను
నాయుడోరింటి కాడ రబ్బరు ముంతో ఓలు రబ్బరు ముంత.
కొంచెం ఇంట్రోవర్ట్లేండి.
అయ్యయ్యో తిన్నావా?
నేను కొంచెం తిన్నాను తిన్నా.
ఏం తిన్నావు?
ఇప్పుడు చికెన్ కర్రీ తిన్నా, చికెన్ కర్రీతో రైస్ తిన్నా.
నేను తినలేదు, నా రూపాయి కోసమే నేను ఎతుకుతూ ఉండిపోయాను.
ఇప్పుడు రూపాయికి అయితే చికెన్ కర్రీ రాదండి, రైస్ కూడా రాదు చెప్తున్నా నేను.
రూపాయికి చికెన్ కర్రీ రైస్ వస్తుందని నేనేం అనట్లేదండి.
మరి మీరు తినలేదు అంటే what is that, ఏమన్నట్టు
మీరే ఎదుగుతున్నారు కదా సీరియస్గా.
చూస్తున్నా. మరి మీలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే తట్టుకోలేక వెతుకుతున్నా నేను కూడా.
సరేలే ఇంకో వదిలేసి ఏం చేద్దాం. 5 రూపాయల బిల్లు ఇచ్చి అయితే నాకు ఇస్తా అన్నావు కదా.
మొత్తానికి నా 5 రూపాయలకే ఎసరు పెట్టారా? ఏది ఎతకటానికి వచ్చి
ఇంకా ఉన్నాయి.
1 రూపీ ఉంది ఏదో
అయ్యో దొరికింది నా అమ్మా, ఇదే నా రూపాయి బిల్లా?
హలో ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ దగ్గరే 1 రూపీ కాయిన్స్ ఉండదు. రిజర్వ్ బ్యాంక్ అందరికీ తయారు చేసి ఇచ్చింది.
లేదు, ఇది 2018లో తయారయ్యింది. నాది కూడా 18లోనే తయారయ్యింది.
మరీ రూపాయి దొంగతనం చేసేంత చోరును కాదండి నేను.
ఇది నాదే, నా రూపాయి బిల్ల దొబ్బేసిండు.
టెన్నిస్ బంతుల పాప నీ గెంతులకంతటి ఊప అది.
ఇప్పుడేం నా మీద కేసు పెడతారా ఏంటి?
ఏంటి రూపాయి బిల్ల కోసమా?
మరి అట్లే ఉంది, నా రూపాయి బిళ్ళ దొబ్బేసిండు అంటే ఇప్పుడు నా మీద కేసు పెడతారేమో అని భయం అవుతుంది.
అయ్యో మీరేంటి ఇట్టు మెడికల్ తిరిగిపోతున్నావు?
కొంచెం నేను ఇంట్రోవర్ట్గా ఎక్స్ట్రోవర్ట్ అవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాను మీ దగ్గర.
ఇది నా రూపాయి బిల్ల, నా రూపాయి బిల్ల మీ దగ్గరికి ఎలా వచ్చింది?
కానీ చిన్నగా అలా వచ్చేసింది.
నా రూపాయి బిల్ల దొబ్బేసినావు నువ్వు, ఇది నాదేనా బంగారు తల్లి?
సరే సరే ఉంచుకోండి ఉంచుకోండి.
నువ్వే దొబ్బినావు కదా.
సరే నేనే పెడతా. అలా రాయకండి. కొత్త టీ షర్ట్ నిన్ననే కొన్నా. మీరేమైనా వాష్ చేసి ఇస్తారా?
అబ్బో
మీరేమైనా వాష్ చేసి ఇస్తారా?
సరే ఇప్పుడు నేను వాష్ చేసుకొని తీసుకొని వస్తా.
వద్దులేండి, ఇప్పుడు వద్దులేండి, ఈవినింగ్ ఇస్తాలే.
మీరు ఏంటి మాట్లాడుతూ వెళ్ళిపోతున్నారు? నేను నిలబడి మాట్లాడొచ్చు కదా.
అంటే వర్క్ ఉంది, వర్క్కి వెళ్ళాలి అందుకని చెప్పేసి.
అయ్యో వర్క్కి వెళ్ళాలా నిజంగానే?
తప్పదుగా.
ఏ నా కోసం మాట్లాడలేవా?
తర్వాతకి మిమ్మల్ని కలవాలన్నా మిమ్మల్ని చూడాలన్నా వర్క్ చేస్తేనే కదా మనీ.
అయ్యో నన్ను చూడడానికి ఇప్పుడు మీరు వర్క్కి వెళ్తున్నారు, నేను ఇక్కడ ఉంటే.
మరి మీరు ఇక్కడుంటే అని కాదు, ఫ్యూచర్ కోసం ఇప్పుడు వర్క్ వెళ్తాను.
అయితే వెళ్ళిపోండి, నేను ఎక్కడ ఉంటానో తెలియదు, నా పేరు తెలియదు, నా ఊరు తెలియదు. నా కోసం అంటే ఈయన వెళ్తున్నాడు అంట, బిల్డప్ ఇస్తున్నాడు ఈయన.
యాక్చువల్గా
వెళ్ళిపోండి, నా రూపాయి దొబ్బేసిండు. నా రూపాయి ఇది,
ఇప్పుడు రూపాయి కోసమా మీ ప్రాబ్లమ్ అసలు ఏంటి? ఇచ్చేసే కదా మీ రూపాయి. అసలు మీ రూపాయి కూడా కాదు, అసలు మీ రూపాయి కూడా కాదు.
మీరే కదా దొబ్బేసింది.
మీరు అనవసరంగా నేను కమిట్ అవుతున్నా మీ రూపాయి అని, మీ రూపాయి కాదు.
ఇప్పుడు ఒక మాట, నేను ఇక్కడే ఉన్నాను, నేను నా రూపాయి కోసం నేను ఎతుకుతున్నా, నేను మిమ్మల్ని పిలిచాను.
పిలిచారు,
కరెక్ట్గా మీ దగ్గర రూపాయి ఎలా ఉంది?
అది నా దరిద్రం.
నేను రూపాయి కోసమే ఎతుకుతున్నానని మీకు ఎలా తెలుసు?
అది నా దరిద్రం. ఏం చేశాను నేను? లేచిన గడియలు బాగాలేక అట్లా అయిపోయింది నా పరిస్థితి.
అంటే నా రూపాయి బిల్ల 2018లో తయారయ్యింది ఇది, దీని మీద అంతే రాసి ఉంది.
మీరు
నా రూపాయి బిల్ల నాకు తెలుసు, నేను దీనికి ముద్దు కూడా పెట్టినా.
ఉన్న రూపాయిని చూస్తున్నారులే కానీ తర్వాత కొన్న 5 రూపాయలు చూడట్లేదుగా మేడం మీరు.
మీరు నా రూపాయి దొబ్బేసినందుకు మీరు
అమాయకుడి మీద అబండా లేదండి ప్లీజ్, దయచేసి. ఏదో నేను వచ్చి హెల్ప్ చేద్దాం అనుకుంటే మళ్ళీ నేను రూపాయి ఇచ్చింది కాక 5 రూపాయలు తీసుకుని నా 6 రూపాయలు మీరే తీసేసుకొని మళ్ళీ పైనుంచి నేనే దొంగనని ఇన్ని అబండాలు వేస్తారు. ఏదో హెల్ప్ చేద్దాం, ఆడపిల్ల ఇబ్బంది పడుతుంది కానీ ఆగిపోతే ఇట్లా అంటారా మీరు? సర్లేండి, మీలాంటి
ఆడపిల్ల మీద చాలా రెస్పెక్ట్ ఉందండి మీకు.
యాక్చువల్గా మీలాంటి అందమైన అమ్మాయిలు అడిగితే చేయొచ్చు, తప్పులేదు.
అయ్యా అయితే మీతో పని ఉంది, ఇలా రా,
మూడు
ఇలా రా. పేరేంటి?
నా పేరు అఖిల్. అఖిల్ నా
అఖిల. ఇలా చూసి మాట్లాడు, నన్ను చూసి మాట్లాడు.
కొంచెం నాకు షికండి.
సిగ్గా? ఏ పడండి ఒకసారి.
ఇప్పుడు పడుతూనే ఉంది ఇందాక నుంచి, కాకపోతే అసలు బయటికి రాకుండా కవర్ చేస్తానులే కానీ మీరు బయటికి తీసుకొచ్చేస్తున్నారు దాన్ని.
అయ్యో మీరు నిజంగా సిగ్గుపడుతున్నారా?
యా డెఫినెట్, నిజంగా.
అయ్యో ఎంత బంగారు కొండ, నల్ల బంగారం, ఎంత బాగున్నావు, అయ్యయ్యో.
Thank you thank you thank you thank you.
Sunny Sunny morning నువ్వే పన్నీటి జల్లే మనసును.